చాలామంది ఉద్యోగ పెన్షనర్లు ఇన్కమ్ ట్యాక్స్ను చెల్లించి ఈ ఫైలింగ్ చేసి రీఫండ్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే వారికి ఒక ముఖ్యమైన సమాచారం. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి రీఫండ్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం. ఇలా చేస్తే మీ అకౌంట్ హ్యాక్ అవుతుంది. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ ఫైలింగ్ చేసుకొని వారికి ఈ క్రింది విధంగా మెసేజ్ వస్తుంది. సో ఈ విధంగా వచ్చింది అంటే అర్థం ఏంటంటే మీరు ఈ ఫైలింగ్ చేసుకోలేదు అని. ఈ ఫైలింగ్ చేసుకోకపోతే సెప్టెంబర్ 15వ తేదీ వరకు మెసేజ్ ద్వారా అలాగే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఈ ఫైలింగ్ చేసుకున్న తర్వాత రావు. కనుక మీరు వీలైనంత త్వరగా ఈ ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించినటువంటి ఈ ఫైలింగ్ను పూర్తి చేసుకోగలరు. ఈ ఫైలింగ్ చేసుకోదలిసిన వారికి ఈ కింది డాక్యుమెంట్స్ అవసరమవుతాయి. అవేంటో చూద్దాం. ఈ ఫైలింగ్ చేసుకున్న తదుపరి acknowledgement card 26AS AIS download చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఓల్డ్ ట్యాక్స్ రీజియంలో కనుక మీరు ఈ ఫైలింగ్ చేస్తున్నట్లయితే Annexure 1, 2, bank loan interest certificate, NPS account number, health insurance కనుక ఉన్నట్లయితే ఆ పాలసీ డాక్యుమెంటు, ఒకవేళ 80U, 80DDP అంటే డిపెండెంటు, PHMR ఉంటే వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ను కూడా జత చేయాలి. ఇంకా 10IA upload చేయటానికి ఇవి అవసరమవుతాయి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని చూస్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. అదేంటంటే ఉద్యోగ పెన్షనర్లు కనుక income tax refund returns file చేసిన వారు ఎవరైనా మీ ట్యాక్స్ లెక్కలలో పొరపాటు జరిగింది మరియు మీకు రీఫండ్ రావాలి అనే మెసేజ్ లేదా ఈమెయిల్ వచ్చినట్లయితే దయచేసి దానిని పట్టించుకోకండి. అది హ్యాకర్లు పంపిన నకిలీ మెసేజు. మీరు ఆ లింక్ని కనుక టచ్ చేసినట్లయితే, ఆ మెయిల్లో ఉన్న లింకుపై క్లిక్ చేస్తే అది నెట్ బ్యాంకింగ్ లాగిన్ పేజీకి తీసుకెళ్తుంది. మీరు అక్కడ లాగిన్ అయిన వెంటనే మీ బ్యాంకు ఖాతా హ్యాక్ చేయబడుతుంది. మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ దొంగలించబడుతుంది. అటువంటి ఈమెయిల్స్ను పూర్తిగా విస్మరించండి. ఇన్కమ్ ట్యాక్స్ నుండి వచ్చే అసలైన సమాచారం సరైన నోటీసు రూపంలో మాత్రమే ఉంటుంది. వాటిని గమనించగలరు. అయితే ఏది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చినటువంటి మెసేజ్, ఏది హ్యాకర్ల నుండి వచ్చినటువంటి మెసేజ్, ఈ నకిలీ అని తెలుసుకోవటం ఎలా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇలాగా నకిలీ వారు పంపినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఆ మెయిల్ ఈ విధంగా ఉంటుంది. don'treply@incometaxindiafiling.gov.in అని ఉంటుంది. ఇది హ్యాకర్ ఐడి. అదే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చినటువంటి సరైన ఈమెయిల్ చిరునామా అనేది ఇలా ఉంటుంది: don'treply@incometaxindiaefiling.gov.in. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక్క అక్షరం మాత్రమే తేడా ఉంటుంది హ్యాకర్ల ఐడికి. అదే విధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చినటువంటి ఐడికి ఒక్క లెటర్ మాత్రమే తేడా ఉంటుంది. ఆ లెటర్ ఏంటంటే, హ్యాకర్లకు నుండి వచ్చినటువంటి ఆ ఈమెయిల్ ఐడిలో don'treply@incometaxindiafiling.gov.in అని ఉంటే, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చినటువంటి ఆ మెయిల్లో don'treply@incometaxindiaefiling.gov.in అని ఉంది. అంటే ఇక్కడ ఈ ఫైలింగ్లోని ఈ అనే లెటర్ను తొలగించి ఫైలింగ్ అని మార్చి హ్యాకర్లు మోసం చేస్తున్నారు. ఈ సమాచారంను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మరియు సహోద్యోగులతో విస్తృతంగా పంచుకొని ఎవరు కూడా హ్యాకర్లకు బలి కాకుండా ఉండవలసినటువంటి బాధ్యత మనదే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Okay friends, thank you.